హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పల్లా వెంకన్న గారి నర్సరీలో ఉన్నాం, కడియపులంక. మీరు ఎప్పుడైనా రాజమండ్రి వచ్చినప్పుడు ఇక్కడ ఈ పల్లా వెంకన్న గారి నర్సరీ, ఇంకా నర్సరీలు చాలా ఉంటాయి ఇక్కడ, మీరు చూడొచ్చు. చూడండి, అనేక రకాల పూల మొక్కలు, మీకు నచ్చినవన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. ఏదన్నా బిల్డింగులకి ఇంకా ఇక్కడ రకరకాల పూల మొక్కలు అన్నీ ఉన్నాయి. ఎప్పుడైనా రాజమండ్రి వచ్చినప్పుడు రాజమండ్రి రైల్వే స్టేషన్ నుంచి 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు వస్తాయి. ఇక్కడ కడియపులంకలో ఉంటాయి ఇవన్నీ కూడా. ఇక్కడ వీళ్ళు మీకు ఆర్డర్ చేసుకుని వెళ్తే వీళ్ళు పంపిస్తారు. నేషనల్ హైవే పక్కనే ఉంటుంది అన్నమాట అది. వీళ్ళ నర్సరీ ఫోన్ నెంబర్లు అన్నీ ఉంటాయి. ఇగో ఫ్రెండ్స్, మీరు ఎవరికన్నా ఒకవేళ ఫోన్ నెంబర్లు కావాల్సిన ఏం కావాల్సిన షేర్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.